విశాలాక్షితో పాటు ఇంట్లో అందరూ కూడా తులసిని ఎన్నో మాటలు అంటూ ఉంటారు. ఇక ఇంతలో సిద్ధు బయట నుండి ఇంటికి తిరిగి వస్తాడు. ఏం జరిగిందమ్మా, ఎందుకు అందరూ తులసిని తిడుతున్నారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఇంకా ఏం అవ్వాలరా, నీ పాటికి నువ్వు ఈ దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు, దీనివల్ల నా కూతురు జీవితం కూడా నాశనం అయిపోయింది. ఇందాక మీ నాన్నను కలవడానికి ఇంటికి వచ్చిన వాళ్ళు కీర్తి గురించి ఎంత నీచంగా మాట్లాడారో తెలుసా? మీ అమ్మాయి అత్తారింటి నుండి శాశ్వతంగా పుట్టింట్లో ఉండిపోవడానికి వచ్చిందట కదా, తన భర్త తనని వదిలేశాడట కదా అంటూ ఎన్నో మాటలు అన్నారు. ఇప్పటికే పోయినా మన ఇంటి పరువు చాలు, ఇంకా ఈ మహాతల్లి వల్ల మన ఇంటి పరువు పోకుండా ఉండాలంటే ఇప్పుడే తనని పుట్టింటికి పంపించేశాయి. నా కూతురు ఎలా అయితే భర్తకు దూరం అయ్యి పుట్టింట్లో బాధను అనుభవిస్తుందో ఈ తులసి కూడా అలాగే అనుభవించాలి అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, అమ్మ కీర్తి అత్తారింట్లో నుండి వచ్చేయడానికి తులసికి ఏమైనా సంబంధం ఉందా? మనం ఏదైనా మాట్లాడితే హరీష్తో మాట్లాడాలి, అంతేకాని తులసి మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు. అయినా ఎవరు ఎన్ని చెప్పినా సరే నా భార్య నాతో పాటు ఇక్కడే ఉంటుంది. తన నేను ఎప్పటికీ పుట్టింటికి పంపించేను. ఒకవేళ అలా పంపించేయాల్సిన పరిస్థితి ఏర్పడితే తనతో పాటు నేను కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు మాటలకి విశాలాక్షి, బసవరాజు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. పద తులసి అంటూ సిద్ధు తులసిని ఖుషిని గదిలోకి తీసుకుని వచ్చేస్తాడు. తులసి, మా వాళ్ళన్న మాటలకు నువ్వేమీ బాధపడకు, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి. వాళ్ళు నిన్ను కోడలుగా అంగీకరించి గౌరవించే రోజు వస్తుందని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. చాలు, ఇటువంటి మాటలు చెప్పి ఇంకా నన్ను మాయ చేయాలని చూడకు. ఆల్రెడీ ఎప్పుడైతే నువ్వు నా మెడలో తాళి కట్టావో అప్పుడే నా జీవితం సర్వనాశనం అయిపోయింది. ముందు ముందు ఇంకేదో జరుగుతుందని, నువ్వు నా జీవితాన్ని ఉద్ధరిస్తావని నేనేమీ అనుకోవడం లేదు అని చెప్పి తులసి సిద్ధుతో అంటూ ఉంటే తులసి మాటలకు సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు విశాలాక్షి బసవరాజుతో, ఏంటండి ఇది, అసలు అదేం మందు పెట్టిందని మన సిద్ధు ఇంతలా మారిపోయాడు, దానికి అలా సపోర్ట్ చేస్తూ మన అందరినీ అపార్థం చేసుకుంటున్నాడు అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటే, ఇదంతా ఆ తులసి వల్లే, ఎలాగైనా సరే దాన్ని సిద్ధుకి దూరం చేయాలి. సిద్ధుకి దూరం చేయాలంటే ఏదో ఒక విధంగా దాన్ని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయేలాగా చేయాలి. ఈ రోజు నుండి దానికి ఈ ఇంట్లో నరకం అంటే ఏంటో చూపిస్తాను. అది ఇల్లు వదిలి వెళ్ళిపోయేలాగా చేస్తాను. తినడానికి మెతుకు కూడా లేకుండా చేస్తే ఆకలితో మాడి అదే ఇంటి నుండి వెళ్ళిపోతుంది అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది.
ఈ రోజు నుండి మీ అందరికీ చెప్తున్నాను, ఎవరూ కూడా దానికి ఒక్క మెతుకు కూడా అన్నం పెట్టడానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. మరోవైపు తులసి, ఖుషి ఇద్దరు కూడా గదిలో కూర్చొని ఉంటారు. సిద్ధుకి అర్జెంట్ ఫోన్ రావడంతో తులసి, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, తొందరపడి ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటే మీరు పట్టించుకోకండి, నేను వెంటనే వచ్చేస్తాను అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఖుషికి బాగా ఆకలిగా ఉండడంతో, అమ్మ బాగా ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టమ్మా అని చెప్పి ఖుషి తులసిని అడుగుతూ ఉంటుంది. అయ్యో సారీ మర్చిపోయాను తల్లి అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి తులసి వస్తుంది. ఖుషి కూడా తులసితో పాటే అక్కడికి వచ్చి టేబుల్ దగ్గరున్న యాపిల్ని తింటూ ఉంటుంది. ఏయ్ మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ ఖుషి చేతిలో ఉన్న యాపిల్ని లాక్కుంటుంది. పాపకు ఆకలిగా ఉందంటే భోజనం పెడుతున్నాను అని చెప్పి తులసి బామ్మకు చెబుతూ ఉంటే అప్పుడు బామ్మ, ఇదేమైనా ధర్మసత్రం అనుకుంటున్నారా? ఎవరు పడితే వాళ్ళు వచ్చి తేరగా తినిపోవడానికి? ఆ ప్లేట్ ఇలా ఇవ్వండి, అన్నం లేదు ఏం లేదు, పోండి ఇక్కడి నుండి అని చెప్పి బామ్మ మండిపడ్డంతో తులసి ఏడుస్తూ ఖుషిని తీసుకొని గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఖుషి, అమ్మ ఎందుకమ్మా అందరూ మనల్ని తిడుతున్నారు, ఇక్కడ నాకేమీ నచ్చడం లేదు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం పదమ్మా, అక్కడైతే అమ్మమ్మ నేను ఆకలిస్తుందని చెప్పకముందే నాకు గోరు ముద్దలు తినిపిస్తుంది, తాతయ్య కూడా నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు, అలాగే మామయ్య అత్తయ్య వీళ్ళందరూ కూడా చాలా బాగా ఉండేవాళ్ళు, వాళ్ళందరినీ వదిలేసి మనం ఇక్కడికి రావడం ఏంటమ్మా, మనం మన ఇంటికి వెళ్ళిపోదాము ప్లీజ్ అమ్మా అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. దాంతో తులసి ఏడుస్తూ, తప్పు ఖుషి, అలా అనకూడదు, ఇకపై మనం కష్టమైనా నష్టమైనా ఇక్కడే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకమ్మా అలా అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. మీ ఫ్రెండ్తో నాకు పెళ్ళైంది కదా, అందుకే ఈ రోజు నుండి ఇదే మన ఇల్లు, ఇక్కడ మనకి ఎలా అనిపించినా కూడా మనం సర్దుకుపోవాలి, పొరపాటున కూడా అమ్మమ్మ వాళ్లకు ఇక్కడ మనం కష్టాలు అనుభవించే సంగతి చెప్పకూడదు అని తులసి అంటూ ఉంటే, అలాగే అమ్మ, ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మమ్మ వాళ్ళకు చెప్పను అని ఖుషి అంటుంది. ఇక ఇంతలో సిద్ధు ఇంటికి వస్తాడు. ఏడుస్తున్న ఖుషిని ఏమైందని అడగడంతో ఖుషి జరిగింది మొత్తం కూడా సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఫ్రెండు అంటూ ఖుషి సిద్ధుని పట్టుకుని ఏడుస్తూ, ఎందుకు ఫ్రెండు మేమంటే ఇంట్లో ఎవరికి నచ్చడం లేదు, ఎందుకు అందరూ మమ్మల్ని ఎప్పుడూ కూడా తిడుతున్నారు, తులసి అమ్మని కూడా బాగా తిడుతున్నారు, నాకు ఏడుపు వచ్చేస్తుంది, మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతాం అని ఖుషి అంటూ ఉంటే, సారీ ఖుషి పాప, వాళ్ళందరి తరపున నేను నీకు సారీ చెప్తున్నాను అని సిద్ధు అంటూ ఉంటాడు. నాకు బాగా ఆకలిగా ఉంది అని ఖుషి అనడంతో సిద్ధు ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసి ఖుషికి తినిపిస్తూ ఉంటాడు. తులసి కూడా ఆకలిగా ఉండడం గమనించిన సిద్ధు తులసికి తినిపిస్తూ ఉంటే నాకేం వద్దు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి నువ్వు కూడా బాగా ఆకలితో ఉన్నావు కాదనకు, ప్లీజ్ తులసి తిను అని చెప్పి సిద్ధు తులసికి తినిపిస్తూ ఉంటే నువ్వు తినకపోతే నేను కూడా తినను అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ప్రేమగా తులసికి తినిపిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో పార్టీ పెద్దలు కొంతమంది బస్వరాజు ఇంటికి వస్తారు. ఇక వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత నమస్కారం, ఏంటి ఇలా వచ్చారు అని బస్వరాజు అంటూ ఉంటే, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాము. మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇద్దామని అనుకున్నాం కదా, ఆ ఎమ్మెల్సీ టికెట్ ఇప్పుడు మీకు ఇవ్వడం లేదు. మీ అబ్బాయి చేసిన పని వల్ల ఆ టికెట్ మీకు క్యాన్సిల్ అయింది అని చెప్పి వాళ్ళు చెప్పడంతో బస్వరాజు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఈ టికెట్ కోసం నేను చాలా కష్టపడ్డాను కదండి అని అంటూ ఉంటే, మీరు కష్టపడి ఉండొచ్చు, కానీ పార్టీ మీలాంటి వాళ్లకు ఈ టికెట్ ఇవ్వొద్దని నిర్ణయించుకుంది అని చెప్పి వాళ్ళు బస్వరాజుతో అంటూ ఉంటారు. దాంతో బస్వరాజు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. సిద్ధు కిందకు వచ్చి ఏమైందని అడుగుతూ ఉంటే, నీ భార్య అడుగుపెట్టిన వేళ విశేషం, మీ నాన్నకు రావాల్సిన ఎమ్మెల్సీ టికెట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఏం దరిద్ర పాదంరా నీ భార్యది అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. చీచి, ఎప్పుడైతే ఆ దరిద్రం ఈ ఇంట్లో అడుగు పెట్టిందో ఎవరికి మనశ్శాంతి అనేది లేకుండా పోయింది అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. పార్టీ టికెట్ మా నాన్నకు ఎందుకు ఇవ్వడం లేదో తెలుసుకోవచ్చా? మా నాన్న గతంలో 10 ఏళ్ళు ప్రజలకు సేవ చేశారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని టికెట్ ఇవ్వాల్సింది పోయి నేను చేసిన పనికి మా నాన్నకు టికెట్ క్యాన్సిల్ చేయడం కరెక్ట్ కాదు అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఎమ్మెల్యే టికెట్ కూడా ఈసారి ఆడవాళ్ళకే ఇద్దామని పార్టీ నిర్ణయించింది, కాబట్టి మీకు ఇవ్వడానికి ఏ టికెట్ కూడా లేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు, నాన్న నువ్వేం బాధపడకు, మనమే కొత్తగా ఒక పార్టీ పెడుతున్నాము, ఖచ్చితంగా నువ్వు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నావు, గెలుస్తున్నావు, నేను నిన్ను గెలిపిస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఎమ్మెల్యే పదవికి కూడా మీ వైపు నుండి ఆడవాళ్లను నిలబెడుతున్నారు కదా, అయితే నేను కూడా మా పార్టీ తరఫున నా భార్య తులసిని ఎమ్మెల్యేగా నిలబెట్టబోతున్నాను అని చెప్పి సిద్ధు ప్రకటించడంతో ఆ మాటలు విని తులసి షాక్ అవుతూ ఉంటుంది. నీలిమ కూడా షాక్ అవుతూ, ఎప్పటి నుండో ఎమ్మెల్యే అవ్వాలనేది నా కోరిక, అటువంటిది నన్ను కాకుండా సిద్ధు తన భార్య తులసిని నిలబెట్టాలనుకోవడం ఏంటి? ఎలాగైనా సరే నేనే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని నీలిమ అనుకుంటుంది. మరోవైపు సిద్ధు బసవరాజుతో, నాన్న వాళ్ళు టికెట్ ఇవ్వనన్నారని నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. త్వరలో మనమే కొత్త పార్టీ పెట్టబోతున్నాం కాబట్టి ఖచ్చితంగా నిన్ను గెలిపించే బాధ్యత నాది. తులసి దురదృష్టవంతురాలు కాదో అదృష్టవంతురాలని నీ నోటితో నువ్వే అనేలాగా చేస్తాను అని చెప్పి సిద్ధు ఛాలెంజ్ చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.